జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
పార్టీలో చేరాలని నిర్ణయించడం జరిగింది. మన రిటైర్డ్ డిఎఫ్ఓ చెన్నప్ప గారు, అదేవిధంగా మన డాక్టర్ సోమశేఖర్,
శ్రీనివాసులు,
శ్రీనివాసులు, నరసింహులు, నారాయణప్ప కారుకుంట, నారాయణప్ప కారుకుంట, గంగాధరం కారుకుంట,
గంగాధరం,
బాలకృష్ణ,
జై చంద్రబాబు నాయుడు, జై అమరన్న.
అభ్యర్థి పలమనేరు ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులైన అమర్నాథ్ రెడ్డి గారికి, మా చంద్రన్న పిల్లలకి అందరికీ కృతజ్ఞతలు. నేను సర్వీస్ అయిన తర్వాత అఫీషియల్గా నా పూర్తి విరమణ అయిన తర్వాత అఫీషియల్గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం పొందాను, జాయిన్ కూడా అయ్యాను ఈరోజు. మీకు అంటే నా సాయ శక్తులుగా కష్టపడి పార్టీని బలోపేతం చేస్తూ ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో కానీ మన కాన్స్టిట్యున్సీలో కానీ పూర్తి మెజారిటీ ఎన్డీఏ కూటమికి రావాలని చెప్పేసి కోరుతున్నాను. మరీ ముఖ్యంగా మన నియోజకవర్గ అభ్యర్థి అయిన అమర్నాథ్ రెడ్డి గారికి అధిక మెజారిటీతో అతి తక్కువ లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని కోరుకుంటాము. మా పూర్తి సహకారము ఎల్లవేళలా అందిస్తాము. అదేవిధంగా మా కష్టసుఖాలు కానీ ఈ ప్రాంతం ప్రజలను కూడా కాపాడతారని, అందుకుంటారని, సేవలు అందిస్తారని చెప్పేసి కూడా పెద్ద మనసుతో కోరుకుంటున్నాము.
Thank you very much.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.